ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ, మనం నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యములోనూ మన తండ్రి మనకు తోడుగా సహాయకుడుగా ఉండులాగున ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా, రెండో దినవృత్తాంతము మరి 34వ అధ్యాయము 27వ వచనం ద్వారా తండ్రి మనతో మాట్లాడుచున్నాడండి. నా సన్నిధిన కన్నీరు విడిచితివి గనుక నీ మనవి నేను ఆలకించితిని అని మన తండ్రి మనతో మాట్లాడుచున్నాడండి. ఆయన సన్నిధిలో మనం కన్నీరు విడిచి ప్రార్థన చేసినట్లయితే ఆయన మన మనవిని ఆలకిస్తానంటున్నాడు. మన అనేక మార్లు మన బంధువుల దగ్గర, తల్లిదండ్రుల దగ్గర, రక్త సంబంధికుల దగ్గర మాకు ఈ శోధన వచ్చింది, మాకు ఈ బాధ వచ్చింది అని చెప్పి మనం కన్నీరు పెట్టుకుంటాం. కానీ వారు మనకి ఎలాంటి సహాయం చేయరు. మన ముందు మనల్ని ఓదార్చినట్టుగానే ఉంటారు. కానీ మన వెనకాల మన గురించి వారు మరి సంతోషపడుతూ లేదా నలుగురికి మన గురించి చెప్పేవారిగా వారి హృదయాలు ప్రేరేపించబడతాయి. అదే స్వభావం కలిగి ఉంటారు. కానీ మన తండ్రి అయిన యేసయ్య దగ్గర, మన తండ్రి దగ్గర మనం కన్నీరు విడిచినట్లయితే ఆయన మన మనవిని ఆలకించి మనకి సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటాడండి. మన కన్నీటిని తుడిచివేయగలిగిన తండ్రి మన యేసయ్య. అలాగా మనం ప్రతిరోజు మరి దేవుని సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేసి దేవుని దగ్గర నుంచి వచ్చే సహాయాన్ని పొందుకోవాలండి. మరి హన్నా అయితే తనకున్న లోటుని గురించి, బిడ్డలేమిని గురించి ఆయన సన్నిధికి వెళ్ళి దుఃఖాకాంతురాలై మరి ఏడ్చిందండి. ఎంతగా అంటే అంతా సొమ్మసిల్లిపోయినటువంటి బిడ్డగా మరి కన్నీరు విడిచి మరి దేవుని సన్నిధిలో ఏడ్చింది, ఏడ్చింది, ఏడ్చింది. ప్రభువా, నాకు ఒక మార్గం తెరవమని చెప్పినప్పుడు దేవుడు ఆమె యొక్క ప్రార్థన అంగీకరించబడ్డాడండి. మరి హన్నా యొక్క గర్భఫలము తెరవబడింది. మరి సమూయేలు గారిని ఇచ్చాడు తండ్రి. మన యొక్క కన్నీటిని చూడగలిగిన తండ్రి మనకు సహాయం చేయగలడండి. అదే రీతిగా మరి హిజ్కియా గారిని చూసుకున్నట్లయితే హిజ్కియా గారు దేవుని మందిరములో ఎంతో సేవా పరిచర్య చేశారు. మందిరములో ఎంత సేవ చేసినప్పటికీ ఎంతో మరి యవనకాలంలో ఉన్నప్పుడు మరి యెషయా ప్రవక్త ద్వారా నీకు మరణకరమైన రోగం వచ్చింది, మరి నువ్వు మరణిస్తామని చెప్పినప్పుడు మరి హిజ్కియా కూడా దేవుని సన్నిధికి వెళ్ళి కన్నీరు విడిచి ప్రార్థన చేశాడండి. ముఖము గోడ వైపు తిప్పుకొని కన్నీరు విడిచి మరి దేవుని పాదాల దగ్గర మొర్రపెట్టినప్పుడు దేవుడు మరలా ఆ యొక్క కన్నీరును ఆలకించి ఆయన మొరను చూసి ఆయన ఆలకించి మరి హిజ్కియా యొక్క 15 సంవత్సరాల ఆయుష్ను పెంచిన దేవాతి దేవుడు. ఈ రోజుల్లో మీరు ఏ బలహీనతలతో బాధపడుచున్నారు? ఏ సమస్య చేత బాధపడుచున్నారు? ఆర్థికమైన సమస్య అయి ఉండొచ్చు, బిడ్డల గురించి బిడ్డల మాట వినక వారి లోకాశల వైపు పడిపోయి ఉన్నారని దుఃఖముతో ఉండి ఉండొచ్చు. కొంతమంది బిడ్డలు భర్తను కోల్పోయి ఉండొచ్చు, కొంతమంది బిడ్డలు భార్యను కోల్పోయి ఉండొచ్చు, బిడ్డలను కోల్పోయి ఎంతో దుఃఖముతో ఉన్న వారికి తండ్రి ఈరోజు నీ కన్నీరు చూచుచున్నాడు కనుక నీ మనవి ఆలకించడానికి సిద్ధముగా ఉన్నాడు కనుక మనం ఎవ్వరునూ కూడా దుఃఖించక కన్నీరు విడిచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినట్లయితే మన తండ్రి మన మనవులన్నిటినీ ఆలకించి ఉత్తరమిస్తాడు. నా నీతికి ఆధారమగు దేవుడు నా మొర్రపెట్టినప్పుడు నాకు ఉత్తరమిస్తాడని మన తండ్రి మాట్లాడుచున్నారండి. అట్లాగా మన నీతికి ఆధారమగు దేవుడు మన తండ్రితో మనం మాట్లాడి మనం జీవించినట్లయితే మన తండ్రి మనకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అలా దేవుని సన్నిధిలో మనం కన్నీరు విడిచి ప్రార్థన చేస్తూ ఆయన సన్నిధి నుండి వచ్చే ఆశీర్వాదాన్ని మనం పొందుకునే వారిగా ఉండునట్లు మనం ఈరోజు ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకొని మనం చేస్తున్న ప్రార్థనలు కూడా దేవుని రాజ్యానికి చేర్చబడి మన కన్నీటిని కూడా మన తండ్రి అయిన యేసయ్య మన కన్నీటిని తుడిచి మనకున్న సమస్యను దుఃఖమును తీసివేసి మనల్ని ఆశీర్వదింప చేయగలిగిన తండ్రిగా మార్చలాగున ఈ వాగ్దానాన్ని మనందరి జీవితాల్లో పొందుకొనిలాగున ప్రార్థన చేసుకుందామండి. ఈ వీడియోస్ మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. అదే రీతిగా నా వీడియోస్ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ప్రతిరోజు అనేక ప్రార్థనలు మనం చేస్తూ ఉన్నాము. మరి రేపటితో 21 రోజులు పూర్తవుతున్నాయి. ఉపవాస దినాల నిమిత్తం కొంత మరి ఈవినింగ్ ప్రేయర్ పెట్టలేకపోతున్నాను. మరి రేపటితో మరి 21 దినాలు పూర్తవుతున్నాయి. మరి మీలో ఇంకెవరైనా మీ యొక్క ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే మరి కామెంట్ సెక్షన్లో తెలపండి. నా వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. మరి ఈ యొక్క 21 రోజులు ఉపవాసాల్లో తండ్రి నాతో ఎంతో మాట్లాడి మరి సహాయకుడిగా ఉండి నా పట్ల నన్ను బలపరుస్తూ దేవునికి మరి దేవుని సన్నిధికి దగ్గరగా ఉన్నప్పుడు మనం ఎంతో ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతామండి. మనం కొన్ని దినాలు ఉపవాస దినాలు ప్రతిష్ఠించుకొని మరి దేవుని సన్నిధిలో మనం ప్రార్థించినట్లయితే మన ఎడల జరగని కార్యాలన్నీ కూడా జరిగించబడతాయి. మన ఎడల ఏవైతే అడ్డుబండలు ఆటంకములుగా ఉండి మన ప్రార్థనకు ఆశీర్వాదాన్ని మనకు వచ్చినప్పటికీ కూడా ఆ అడ్డుబండలు ఆ దోషములన్నీ కూడా ఆపివేసినప్పటికీ మనం ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు ఆ దోషములు ఆ పాపములన్నీ కొట్టివేయబడి మన ప్రార్థనకు జవాబు వస్తుందండి. దాన్ని బట్టి కూడా ప్రతి ఒక్కరూ కూడా మరి దేవుని నామంలో ఆయన సన్నిధిలో మరి ఏది అడిగినా అది మనకి ఇస్తానని మాట్లాడుచున్నాడు. ఆ తండ్రి నామమును బట్టి మనం ప్రతిరోజు అడుగుచున్న ఈవులన్నిటినీ మన కుటుంబాలకు అనుగ్రహించలాగున ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త దేవా, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. అద్భుతాలు చేయగలిగిన దేవుడు, కృపాసత్య సంపూర్ణుడవు, సహాయకుడవు, సంరక్షకుడవు ఉన్న దేవా, నీకు వందనాలు నాయన. ఉదయకాలంలో నీ సన్నిధిలో ప్రార్థన చేసుకోవడానికి మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనాలయ.
ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ ఆరాధిస్తూ గనపరుస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, మీరు మా మధ్య ఉండండి. నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించండి నాయన. నీకు వందనాలు నాయన. జ్ఞాపకం చేసుకోండి. ఈ రోజంతా మేము చేయ పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లోనూ నీ కృపాశక్తిని నీ సన్నిధిని మా మధ్య ఉంచమని కోరుచున్నా. ఈరోజు మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నా సన్నిధిలో కన్నీరు విడిచితిరి కనుక నేను నీ మనవిని ఆలకించితిని అని మాట్లాడుచున్న దేవుడు ప్రభు, మా మనవి ఆలకించగలిగిన తండ్రివి నీవే అన్నా, సహాయకుడవు నీవే అన్నా. మా ప్రార్థన నా తండ్రి అంగీకరించబడుటకు సహాయం దయచి కుడి కన్ను ఎడమ కన్ను తొట్టడిల్లిపోకుండానట్లు ప్రతి నిమిషం మా కష్టం వచ్చిన, వ్యాధి వచ్చిన, బాధ వచ్చిన, సమస్యలైనను, ఆర్థిక సంబంధమైనను ప్రభా, భర్తతో బాధలైనను ప్రభ, ఈ లోకంలో సమస్తమును జయించగల శక్తి నాయన మా కన్నీటి ప్రార్థనలో ఉంది నాయన. ఎడతెగక నిత్యము ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. అదే రీతిగా ప్రభా, హన్నా విషయంలో చేసిన కార్యాన్ని బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న హన్నా నా తండ్రి మూలుగులతో నా తండ్రి నీ సన్నిధిలో ఏడ్చి కన్నీరు విడిచి ప్రార్థించినప్పుడు హన్నా యొక్క లోటును తీర్చిన దేవుడు. ఎవరైతే గర్భఫలం కోసం ప్రార్థన చేస్తున్నారో, గర్భఫలం కోసం నీ సన్నిధిలో కన్నీరు విడిచుచున్నారో వారి కన్నీరు తుడిచివేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. వారి పక్షాన కార్యం జరిగించండి ప్రభా. ఎక్కడ నా తండ్రి ఏ బిడ్డలని సన్నిధిలో ఏ యొక్క అక్కరల గురించి అడుగుచున్నారో, బిడ్డల వివాహాల గురించి అడుగుచున్నారు, ఉద్యోగాల గురించి అడుగుచున్నారేమో ప్రభా, ప్రతి విషయంలో జ్ఞాపకం చేసుకోండి నాయన. ఏది కొదువైనదో కొదువును తీర్చమని కోరుచున్న మా బిడ్డలకు ఉన్నతమైన స్థితిని కలిగించండి, జ్ఞానాన్ని ఇవ్వండి, విద్యావంతులుగా చేయండి ప్రభా. మంచి జాబ్లో సెటిల్ అవుటకు సహాయం దయచేయండి, ఆరోగ్యమునివ్వండి, ఆయుష్నివ్వండి ప్రభా. ప్రతిరోజు నీ సన్నిధిలో నాయన మా యొక్క కాలగతుల నివసములో ఉన్నాయి, మాకు ఆయుష్ను అనుగ్రహించువాడము నీవే ఉన్నావు ప్రభా. భద్రతను కలగచేయమని ప్రతిరోజు నీ సన్నిధిలో మొరపెట్టుచున్న ఒక్క క్షణం మీరు మమ్మల్ని విడిచిన ఎందుకు పనికిరానిటువంటి వారు మమ్మల్ని ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ లోకంలో కష్టం రాగానే మా బంధువులకు, మా స్నేహితులకు, మా రక్త సంబంధికుల దగ్గర మేము కన్నీరు పెట్టుట కాదు కానీ నాయన, నా తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. మీ దగ్గర మేము కన్నీరు విడిచి ప్రార్థన చేసినట్లయితే మా సమస్యలన్నీ కూడా నా తండ్రి దూరపరిచి నాయన మీరే మాకు సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా ఉండి నాయన మా కార్యములు నెరవేర్చలాగున సహాయం దయచేస్తాం నమ్ముచున్నామయ్యా. ఏ బిడ్డలైతే నా తండ్రి నాయన నీ సన్నిధిలో ప్రభా అడుగుచున్నారు, అడుగు వాటికి నీ నామము చొప్పున అడుగుచున్నామయ్యా. నీ నామం చొప్పున ఏది అడుగుతారో అది మీరు మాకు ఇస్తారని మాట్లాడుచున్న నా దేవానికి వందనాలయ్యా. నీ పరిశుద్ధ నామానికి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి ఈ రోజు నాయన వ్యాపారంలోను ప్రభా, చేతి పనుల్లోను, ఉద్యోగాల్లోను ప్రభా, బిడ్డల స్టడీస్లోను ప్రభా, వ్యవసాయ పనుల్లోను ప్రభా, నా తండ్రి ప్రతి ఒక్క పనుల్లో నా తండ్రి మేము వెళ్ళుచుండగా మార్గాల్లో మీరు తోడుగా ఉండండి. బండి ప్రయాణాలు, ఆట ప్రయాణాల భద్రతను అనుగ్రహించండి. ఏ కీడు, అపాయాలు, తొందరలు, గడిబిడులు లేకుండానట్లు ప్రతి కుటుంబాల పక్షాన మేలు చేసి నడిపించగలరని నమ్ముచు ప్రభా, ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో ఉన్న ప్రతి కన్నిటిని తుడిచివేసి మేలుకరముగా, ఆశీర్వాదకరముగా వారి కుటుంబాలు మార్చమని కోరుచున్న ఈ రోజు ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దేవదూతల సమూహాన్ని కావలి కంచెకు వేసి నడిపించి భద్రపరచమని త్వరలో రానయున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం, ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.